ఈ 2025 ఫలితాలలోగాయత్రి జూనియర్ కళాశాల విజయ కేతనం. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం ఫలితాలలో గాయత్రి జూనియర్ కళాశాల ప్రథమ సంవత్సరం బైపీసీ విద్యార్థిని సానా మెహవీన్కి 440 గాను 436 మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంక్ సాధించింది. రానియా షిఫా 427 440, పి వంశిక 420 440 మార్కులను సాధించింది. వీటితో పాటు అలాగే ఎంపీసీలోకే అనుశ్రీకి 470 గాను 464 మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంక్ సాధించింది. శ్రీహర్షిని 457 470, వందన 455 470 మార్కులు సాధించారు. ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో హిద్య 1000 మార్కులకు గాను 974 సాధించారు. బైపీసీ విభాగంలో స్పందన 1000 మార్కులకు గాను 962 సాధించారు. వీటితో పాటు ఎంపీసీలో బి అజయ్ 966, మేకలోమా 942, టి వెంకట సాయి 932 మార్కులు సాధించారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ఎల్లంకి శ్రీనివాస్ కరస్పాండెంట్, ప్రిన్సిపాల్, అధ్యాపక బృందం అభినందించారు.